అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ప్రతిరోజు గవర్నమెంట్ వచ్చే ప్రతి అప్డేట్ని మీరు ముందుగా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలంటే కనుక ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. మీరు ఇలా చేసినట్టయితే కనుక నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. దాని ద్వారా మీరు ప్రతి విషయాన్ని కూడా మిస్ అవ్వకుండా తెలుసుకోగలుగుతారనమాట. దీంతో పాటు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోదామండి. PM కిసాన్ సాయం ఏపీలో ఎంతమంది రైతులకు వస్తుందో తెలుసా? ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేసుకుందామండి. మరి మనకి ముఖ్యంగా ఈ రైతులకు మాత్రమే PM కిసాన్కి సంబంధించిన డబ్బులు అయితే వేస్తాము అని చెప్పి కేంద్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరిగిందనమాట. మనకి గత 18 విడతల్లో డబ్బులు అయితే విడుదల చేయడం జరిగిందండి. కాకపోతే 19వ విడత విషయానికి వస్తే కనుక కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా పెట్టడం జరిగిందంట. ఎందుకంటే మరి మనకి PM కిసాన్ సహాయం పేరుతోటి డబ్బులు రైతన్నలకి అందరికీ అందిస్తూ ఉన్నారు కదండి. అయితే ఈ PM డబ్బులు అనేవి వృధాగా అర్హత లేని రైతులు కూడా తీసుకుంటున్నారు అని చెప్పి మనకి గవర్నమెంట్కి అయితే ఫిర్యాదులు రావడం జరిగిందనమాట. దీని ద్వారా చాలా క్లియర్ అండ్ క్లారిటీగా వెరిఫికేషన్ అనేది జరిపి ప్రతి అర్హత గల ప్రతి రైతుకి ఈ డబ్బులు అనేవి అందించాలి, అనర్హతగా ఉన్నవారు ఎవరు కూడా ఈ డబ్బులు అనేవి తీసుకోకూడదు అన్న ఉద్దేశంతో చాలా వరకు స్ట్రిక్ట్ చేసిందనమాట. మరి మనకి PM కిసాన్ సంబంధించిన డబ్బులు మరి పడాలి అంటే కనుక మనకి ఏమేమి అర్హతలు ఉండాలి, మనం ఎలా అప్లై చేసుకోవాలి, మనం ఏం చేయాలి అన్న విషయాన్ని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఇలా అయితేనే మీరు వీడియోలో ఉన్న పాయింట్స్ అన్ని, ఇంపార్టెంట్ పాయింట్స్ అన్ని మిస్ అవ్వకుండా తెలుసుకోగలుగుతారనమాట. రైతులకైతే మరి ప్రభుత్వం మరొకసారి గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. రైతులకు ప్రభుత్వం మరొకసారి గుడ్ న్యూస్ అయితే తెలిపిందనమాట. PM కిసాన్ నిధుల విడుదలపై బుధవారం కీలక ప్రకటన చేసింది. అర్హులైన ప్రతి రైతుకు కూడా మరి మనకి 2000 రూపాయల చొప్పున ఈ నెల 24వ తేదీన విడుదల చేస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. అంటే మనకి ఫిబ్రవరి 24వ తారీఖున 19వ విడత డబ్బులు అయితే మరి మనకి అర్హత గల ప్రతి రైతు యొక్క అకౌంట్లోకి జమ కాబోతున్నాయండి. మనకి ఫిబ్రవరి 24వ తారీఖున ఈ నిధులను బీహార్ రాష్ట్రంలోని భాగల్పూర్లో జరిగే కార్యక్రమంలో ప్రధానమంత్రి మోదీ గారు విడుదల చేయబోతున్నారన్నమాట. ఎవరైనా ఈకేవైసీ చేయాల్సిన వాళ్ళు ఉంటేనే వెంటనే చేసుకోవాలని చెప్పి అధికారులు సూచించడం జరిగింది. అంటే మనకి ఈకేవైసీ పూర్తి చేసిన వారికి మాత్రమే రైతుల ఖాతాల్లోకి ఈ నగదు జమ అవుతుందని వారు చెప్పారండి. కాగా మనకి 2018 నుంచి PM కిసాన్ పథకాన్ని కేంద్రం అమలు చేస్తుంది. ప్రతి సంవత్సరం విడతల వారీగా రైతులకు ఈ యొక్క పెట్టుబడి సాయం అనేది అందిస్తోందనమాట. ప్రతి సంవత్సరము కూడా 6,000 రూపాయలు అర్హత గల ప్రతి రైతుకు కేంద్రం అయితే ఈ డబ్బులు అయితే ఇస్తుందన్నమాట. అయితే ఇప్పటి వరకు మనకంటే ఈ పథకం స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి రైతుకి కూడా 18 విడతల్లో ఈ డబ్బులు అయితే ఇవ్వడం జరిగిందండి. విడతల్లో ప్రతిసారి కూడా 2,000 రూపాయల చొప్పున జమ చేస్తూ వచ్చారనమాట. అయితే మనకి ఈ సంవత్సరానికి సంబంధించి లాస్ట్ విడత అంటే 2024 సంవత్సరానికి సంబంధించిన లాస్ట్ విడత డబ్బులు 19వ విడత డబ్బులు విడుదల చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి మనకి ఈ డబ్బులను అయితే ఫిబ్రవరి 24వ తారీఖున విడుదల చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారండి. దేశవ్యాప్తంగా 9.7 కోట్ల మంది అర్హులైన రైతులు ఉన్నారు. వీరందరికీ కూడా ఈ డబ్బును ఫిబ్రవరి 24వ తేదీన విడుదల చేయబోతున్నారు అనమాట. మరొక వైపు ఏపీ వ్యాప్తంగా 42.4 లక్షల మంది అర్హత గల రైతులను అయితే గుర్తించడం జరిగిందండి. వీరి ఖాతాల్లోకి నేరుగా 2000 రూపాయల చొప్పున 840 కోట్ల రూపాయలు అయితే వేయబోతున్నారన్నమాట. అనంతపురం జిల్లాలో 2.85 లక్షల మంది రైతులకు, విశాఖ జిల్లాలో అత్యల్పంగా 17,000 మంది రైతులకు PM కిసాన్ నిధులు అయితే జమ కాబోతున్నాయి. అంటే మనకి ఈ లెక్క ఎలా వచ్చిందంటే కనుక ఈకేవైసీ ప్రాసెస్ ఎవరైతే కంప్లీట్ చేసుకుని ఉన్నారో వారికి మాత్రమే ఈ డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయండి. మరి మనకి 24వ తారీఖు ఇంకా మధ్యలో 2-3 రోజులే టైం ఉంది కాబట్టి ఇంకా రైతన్నులు ఎవరైనా కనుక ఈకేవైసీ చేయించుకోకుండా ఉంటే కనుక వెంటనే చేయించుకోండి. మనకి 24వ తారీఖున బీహార్ రాష్ట్రంలో జరిగే ఒక కార్యక్రమంలో ఒక సభలో ప్రధానమంత్రి మోదీ గారు ఈ డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ 2 రోజుల్లో ఈకేవైసీ ఎవరైతే కంప్లీట్ చేయకుండా ఉన్నారో వారందరూ కూడా కంప్లీట్ చేసుకోండి. అలాగే కొత్తగా ఎవరైనా కనుక ఈ పథకానికి అప్లై చేసుకోవాలి అనుకుంటే కనుక వెంటనే అప్లై చేసుకోండి. అప్లై చేసిన వెంటనే మీరు ఈకేవైసీ ప్రాసెస్ కూడా కంప్లీట్ చేసేసుకోండి. అలాగే మనకి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా అదే రోజు విడుదల చేయాలని చెప్పి మనకి రాష్ట్ర ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకుంటే తెలుస్తుందండి. మనకి ఆల్రెడీ క్యాబినెట్లో జరిగిన సమావేశాల్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులు ఆదేశాలు జారీ చేయడం కూడా జరిగిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా అటు కేంద్రం నుంచి ఇచ్చే డబ్బులు, ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇచ్చే డబ్బులు ఒకేసారి అకౌంట్లో వేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నట్టయితే తెలుస్తుందండి. దీంతో పాటుగా అర్హత ఉన్న రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేవి అకౌంట్లో వేస్తారనమాట. అంటే అర్హత చూసుకుంటే కనుక ఒకసారి రైతులు ఎవరు కూడా గవర్నమెంట్ ఉద్యోగం చేస్తూ ఉండకూడదండి. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వాళ్ళకి కూడా రాదు. దీంతో పాటుగా మీ దగ్గర 4 వీలర్ ఉన్నా కానీ ఈ డబ్బులు అనేవి మీ అకౌంట్లోకి పడవన్నమాట. మీ రేషన్ కార్డులో ఇద్దరు ముగ్గురు పేర్ల మీద పొలం ఉన్నా కానీ ఒకరికి మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు కానివ్వండి, అలాగే PM కిసాన్కి సంబంధించిన డబ్బులు కానివ్వండి, ఒక మెంబర్కి మాత్రమే పడతాయన్నమాట. అంటే మీ ఇంట్లో ఉన్న కొంతమందికి ఇద్దరు ముగ్గురు పేర్ల మీద పొలం ఉంటుంది కాబట్టి ఎంతమంది పేరు మీద పొలం ఉంటే అంతమందికి పడవన్నమాట. కేవలం ఒకరికి మాత్రమే పడతాయండి. దీంతో పాటుగా ఈ పథకాలన్నీ కూడా ఎక్కువ సన్న చిన్నకారు రైతుల్ని, పేద రైతుల్ని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం అయితే మరి ఎన్నో పథకాలను తీసుకురావడం జరిగిందండి. ప్రతి పథకము కూడా ముందుగా సన్న చిన్నకారు రైతులకు మాత్రమే వెళ్తుంది. పెద్ద పెద్ద మోతుబరి రైతులకు, పెద్ద పెద్ద ఆసాము రైతులకు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే మీ అకౌంట్లోకి పడవన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా ఒకసారి ఈ విషయాన్ని గమనించుకుని ఇంకా ఎవరైనా కనుక ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేయకుండా ఉన్నట్టయితే కనుక వెంటనే కంప్లీట్ చేసుకోండి. ఇలా చేసుకుని మీరు రెడీగా ఉంచుకోవడం వల్ల మీకు డబ్బులు అనేవి నేరుగా ఎటువంటి ఇబ్బంది లేకుండా బ్యాంక్ అకౌంట్లోకి పడతాయండి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి మీరు ఎంపీసీఎల్ లింకులు అనేవి కూడా కంప్లీట్ చేసుకుని ఉండాలన్నమాట. ఎంపీసీఎల్ లింకులు కూడా చేసుకుంటేనే అవుతాయండి. దీంతో పాటుగా మరి మనకి ఈ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఫోన్ నెంబర్ కూడా లింకప్ చేసుకోండి. ఎవరైతే ఆధార్ కార్డుకి ఏ ఫోన్ నెంబర్ అయితే ఇచ్చి లింకప్ చేసుకున్నారో సేమ్ అదే ఫోన్ నెంబర్ని మీరు మీ యొక్క బ్యాంకు ఖాతాకు కూడా ఇచ్చి చేసుకోవటం వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా డబ్బులు అనేవి నేరుగా మీ యొక్క బ్యాంకు ఖాతాలోకి పడే అవకాశం ఉందన్నమాట. ఓకే అండి, ఇదండి వాళ్ళ వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే.